ఎలా ఉందిరా నాన్నకిప్పుడు?
ఏం బాలేదురా, చాలా సీరియస్ అంటున్నారు.
మరి ఇప్పుడు ఎలా?
మా నాయకుడు పిఏకి సాయం కోసం ఫోన్ చేస్తుంటే ఫోన్ తీయట్లేదురా.
మరి గీతా గారికి ఫోన్ చేయలేకపోయావా?
మా ఫ్యామిలీ మొత్తం ఎప్పటి నుంచో మనసేన పార్టీకే పనిచేశాంరా. ఇప్పుడు గీత గారిని సాయం అడిగితే చేస్తారంటావా?
ఒక్క నిమిషం. హలో
హలో
సార్, నమస్తే, నేను సురేష్ని.
చెప్పు సురేష్.
సార్, ఇట్లా మా ఫ్రెండ్ నాన్నగారికి బాగాలేక ఆసుపత్రిలో చేర్చాం, కొద్దిగా ప్రమాదంగా ఉంది. అది మరి ప్రభుత్వ సాయం కోసమని.
ఓకే, నేను మేడం గారితో మాట్లాడి పనేంటో చూస్తా.
చూడండి సార్, చాలా పేదవారు sir.
Okay.
Excuse me madam.
ఉమ్. ఒక్క నిమిషం. ఉమ్.
మేడం, మెడికల్ ఎమర్జెన్సీ అని ఒక కేసు వచ్చింది, ఏం చేయమంటారు?
వెంటనే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయి కృష్ణ.
అంటే మేడం, వాళ్ళు మనసేనా పార్టీ వాళ్ళు.
పార్టీ ఏంటి కృష్ణ, ప్రాణాల మీదకొచ్చి ఫోన్ చేస్తే? వెంటనే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయి.
అలాగే మేడం.
ఓకే.
చాలా thanks రా. మనల్ని ఏదో ఉద్ధరిస్తారనుకున్న వాళ్ళు మనకు అవసరం వచ్చినప్పుడు చేతులు ఎత్తేశారు. మనకెందుకులే అనుకున్న వాళ్ళు ఆదరించి సాయం చేశారు.
అదేరా, ఎప్పుడు ఊళ్ళో మన పక్కనుండే నాయకురాలకి అప్పుడప్పుడు వచ్చే వాళ్ళకుండే తేడా అర్థమైందా?
అవునవును అవునవును.
మా నమ్మకం నువ్వే జగన్.